లక్ష్మీ సమేత కరుణా ప్రదాత నారాయణాయ మము కావరావా. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు శూద్రులు అందరూ చేసెని వ్రతమునే. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. నారాయణ నీ నామము నిత్యామృతము, నారదాది తుంబురులు చేసే గానము. నారాయణ నీ నామము నిత్యామృతము, నారదాది తుంబురులు చేసే గానము. శుక శౌనకాదులే నీ కథలు చెప్పగా, మునులంతా కొలిచే నీ నామము. నారాయణ అని తలచిన మోక్షము. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. సత్యదేవ నీ వ్రతముకు వేల పాలలు లేవయ్యా తిదివార నక్షత్రములు. సత్యదేవ నీ వ్రతముకు వేల పాలలు లేవయ్యా తిదివార నక్షత్రములు. ఏ మాసమైనను ఏ రోజునైనను నీ పూజలు చేసిన నిండుగా కలుగును కథ భాగ్యాలు దండిగా. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. మదిలోని బాధకు నీ వ్రతమే శరణురా, జీవనమున కలతకు సంజీవి నీవురా. మదిలోని బాధకు నీ వ్రతమే శరణురా, జీవనమున కలతకు సంజీవి నీవురా. ప్రతి కష్ట నష్టము తొలగేను పూజతో, సత్యదేవ నీ వ్రతమే సాక్ష్యమై.
నిలిచినది భువిలో నా స్వర్గమై. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం సేవలందుకో. శ్రీ సత్యనారాయణ పూజలందుకో, సిరివరద కలకాలం పూజలందుకో, కలకాలం పూజలందుకో. ఈ పాట కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.